పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
రెడ్డి గారు అర్జున్ రెడ్డి సినిమా టైం అప్పుడు ఆయన సాక్షాత్తు ఏం చెప్పారంటే, ఐదు నిమిషాలు అని అంటారు, యాభై ఐదు నిమిషాలు ఫోన్ మాట్లాడుతుంటే విజయ్ దేవరకొండ వచ్చి ఫోన్ ఎవరు ఆపు అని చెప్పి తీసుకున్నారట మీ దగ్గర నుంచి.
హ్మ్. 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 ఇది క్రియేటివ్ డిఫరెన్స్‌లో మాకు ఇది కావాలి, అది కావాలి. ఇది డిస్కషన్ వేరు, గొడవ వేరు. ఇది డైరెక్టర్ గారికి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూని నా మీద ఫోర్స్ చేస్తారు. నేను ఎందుకు ఉన్నాను ఈ మూవీలో ఇలాంటి క్వాలిటీ ఆహ్, ఇవ్వడానికి ఒక డిస్కషన్ ఉంది. ఇది ఫోర్ వాల్స్ మధ్యలో జరిగిన విషయం. అది ఎవ్రీ మూవీలో ఎవ్రీ డైరెక్టర్స్‌కి, కెమెరామాన్‌కి, డైరెక్ట్ ఆహ్, ఎడిటర్స్‌కి ఇలాంటి డిస్కషన్ ఉంటాయి.
అంటే మీరు ఎవరితోనో out of the box phone మాట్లాడుతూ ఉంటే వీళ్ళ మాటల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉండడం కాదంటారా?
అలా లేదండి. అలా లేదు. అలా ఎవరు ఉన్నారు? అర్జున్ రెడ్డి అలాగా పెద్ద మూవీ చేసినప్పుడు, అప్పుడు అది పెద్ద movie. After releasing it's a big movie.
Massive hit, blockbuster.
Ma big movie. Before releasing everybody is having one small doubt. ఆ డౌట్ వల్ల ఇ- ఇది చేద్దామా, అది చేద్దామా, ఇది చేద్దామా అని he's having. I genuinely he's a great director. Okay. He's having one ideology. And నా దగ్గర చెప్పినప్పుడు నాకు నా ఫ్రెండ్స్, నా keyboard programmers, we have one ideology. మధురం సాంగ్లో ఫస్ట్ ఎలా వచ్చిందంటే first trap song and Carnatic mix చేద్దామని. ఇది వర్కౌట్ అవుతుందా? ఇది ఒక డివోషనల్ సాంగ్ లా కనిపిస్తుందా? బయట వస్తే ఇది ఒక డివోషనల్ సాంగ్ వెళ్ళిపోతే ఇలాంటి సిచ్యువేషన్ ఇది అవసరమా? ఇలాంటి డిస్కషన్ వస్తుంది. ప్రతి మూవీలో ప్రతి డైరెక్టర్తో వాళ్ళకి ఎదర్ మ్యూజిక్ డైరెక్టర్తో కూడా డిస్కషన్ వస్తుంది. ఇది జెన్యున్గా ఇది ఫోర్ వాల్ మ్యాటర్. ఇది ఒకసారి బయట వచ్చిన తర్వాత నేను బ్యాడ్ అయిపోయాను, కానీ నేను భలే టార్చర్ చేసిన అన్నట్టు లేదు. అలా ఉన్న వాళ్ళు సాంగ్ ఇవ్వకుండా అలాంటి మంచి సాంగ్ ఇవ్వడానికి అవ్వదు. సార్ డిస్కషన్లో డిలే అయింది అని చెప్పినది నేను ప్రతి సాంగ్ ఇచ్చిన లాస్ట్ ఒక ఎయిట్ మంత్స్ ముందు ఒక సాంగ్ ఇస్తున్నాను అంటే ఎయిట్ మంత్స్ తర్వాత అలా ఫోర్ మంత్స్ తర్వాత మూవీ మధ్యలో ఆగింది. Because చాలా కష్టపడి వచ్చారు.
నేను వాడిని బతిమ్లాడాలా అన్నంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడినట్టు?
అలా లేదు సార్, అంత నాకు బతిమలాడనా ఏంటి నాకు తెలియదు, ఆ మీనింగ్ కూడా తెలియదు నిజంగా చెప్తున్నా.
Should I come and beg him? అది కూడా without any respect, నేను వాడిని బతిమ్లాడాలా?
No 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 అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ నేను కాదండి, ఓపెన్గా చెప్తున్నా. I'm not Rahman sir, I'm not Keeravani sir, I'm not Ilaiyaraaja sir.
Sir actually మీరు ఈ మాట మాట్లాడుతున్నారు కాబట్టి I'm forced to ask you another question.
అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ కాదు నేను.
Director Yashasvi గారు, సిద్ధార్థ్ రాయ్, ఆ డైరెక్టర్ గారు మాట్లాడుతూ ప్రతి మనిషికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది, రధన్కి ఇంట్రెస్ట్ ఏంటో తెలుసా?
ఓకే
నేను గొప్పోడిని కాదు, నా వల్ల తప్పు జరగలేదు, నేను చాలా గ్రౌండెడ్ అంటూనే he'll instigate a fight and he'll enjoy instigating the fight.
Okay, అంత సైకాలజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు యాక్చువల్గా చెప్తున్నా. ఫస్ట్ సాంగ్ ఫినిష్ అయిన తర్వాత own production first song finish అయింది, బాగా రాలేదు, రధన్ is not supporting అని తెలిసిన తర్వాత Sir, I can't talk about S S V because my manners is not allowing, because he is my director. How can I let down him? I don't want to let down him. But that for answer I can say he is also great director. Any director we need to respect అండి. ఇది ఏదో ఆ, మంచితనం చూపించడానికి, గుడ్ బాయ్ ఇమేజ్ చెప్పడానికి కోసం చెప్పట్లేదు. నమ్మి వస్తున్నారు కదా. ఎనీ న్యూ టుమారో నా మీద ఒక డౌట్ వస్తుంది కదా, ఇతన్ని వెళ్తే బాగా ఇస్తారా లేదా అని డౌట్ ఉంటుంది. దానికి ఆన్సర్ కోసం చెప్తున్నా. I don't want let down any director. I don't want name them also, because they are they they trusted me, then came, they spend so much of time, okay? So once if I'm wrong, first సాంగ్లో వెళ్ళిపోవచ్చు.
మీరు అలా అంటున్నారు కదా, టైం డిలే అవుతుంది, మీకు అడ్వాన్స్ ఇస్తారు, మొత్తం పేమెంట్ తీసేసుకుంటారని చెప్పారు మీరు.
Hmm. లేదు, ఎవరు స- ఎవరు ఇండస్ట్రీలో ఫస్ట్ వచ్చిన తర్వాతే మొత్తం పేమెంట్ ఇచ్చి ఎవరైనా ఇస్తారా?
ఆ, అప్పటికే సగం టైం అయిపోతుంది. కొంత టైం అయిన తర్వాత మళ్ళీ కథ ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్కి చెప్పి, మళ్ళీ పేమెంట్ ఇచ్చి, మళ్ళీ ఆ ట్యూన్స్ విని యాక్సెప్ట్ చేసి, ఇట్లా అంతా అవ్వదు కదా. So we are locked by him.
No, ఈ ఈజీ ఈజీ ఆన్సర్ దీనికి. ఇది ఒక చిన్న పిల్లకు కూడా తెలుస్తుంది. ఒక పాట బాగాలేదంటే బ- బయట వెళ్తారు. ఇండస్ట్రీలో ఇది కామనే. ఒక సాంగ్కి own production, if you are committed with another producer, you can go. మీరు అదర్ ప్రొడ్యూసర్తో మీరు వర్క్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర మనీ తీసుకుని నా దగ్గర ఇస్తున్నారు అనుకోండి, అది వేరు. వాళ్ళ దగ్గర ఆన్సర్ చెప్పాలి, నాకు ఆన్సర్ చెప్పాలి. ఒక పాట బాగాలేదంటే బయట వెళ్ళడం, వాళ్ళు they are captain of ship.
కానీ రతన్ గారు, ఎలా రతన్ గారు ఇన్ని కాంట్రవర్సీస్ ఫేస్ చేసిన మీరు, బట్ స్టిల్ వాళ్ళు నాకు అన్నం పెట్టిన డైరెక్టర్లు, వాళ్ళని నేను let down చెయ్యను, this is my value అని అంత you know stable గా ఎట్లా మాట్లాడగలుగుతున్నారు? మీకు ఎప్పుడు కోపం రాదా?
అది నిజం కదా. కోపంలో వస్తుంది, కానీ ఒక డైరెక్టర్ అని వాళ్ళు మన ఫాదర్ మదర్ లాగా. ఇంట్లో ఫాదర్ని తిడతాము, ఫాదర్ మనల్ని తిడతారు. ఫాదర్ దగ్గర నేను మాట్లాడను, వన్ వీక్ కూడా మాట్లాడకుండా ఉంటాము. మదర్తో మాట్లాడము, గొడవ చేసుకుంటాము. బయట బయట వెళ్ళి నా ఫాదర్ ఇలా, నా మదర్ ఇలా అని చెప్పము. Directors are my father mother లాగా. సో వాళ్ళు ఒకరు మదర్ లాగా, ఇప్పుడు అనుదీప్ గారు ఉన్నారు నాతో చాలా క్యూట్గా, నాగ్ అశ్విన్ గారు ఉన్నారు, అశ్విని దత్ గారు, ప్రియాంక గారు. వాళ్ళు వాళ్ళు ఆ, చేసినప్పుడు మదర్లీ ఫీల్ ఉంటుంది. మనం చూసుకుని బిడ్డలాగా చూసుకున్నాం. కొన్ని పీపుల్ స్ట్రాంగ్ ఉంటారు, నేను చెప్పింది వినరా అన్నట్టు ఉంటుంది. అది ఫాదర్ లాగా ఉంటుంది. ఇప్పుడు నా ఫాదర్ తప్పు రాదు.
ఇప్పుడు మీరు ఇక్కడ వాళ్ళు కాదు, you are from Chennai. ఇక్కడ మీకు చాలా లిమిటెడ్ సర్కిల్ తెలుసు, చాలా కొన్ని సినిమాలు చేశారు. చేసినంత వరకు అదృష్టవశాత్తు అవి చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చాయి.
ఉమ్, ఉమ్.
ఈ నేపథ్యంలో when you are building up your career in Telugu, ఇలాంటి కాంట్రవర్సీస్ వచ్చిన వల్ల మీరు ఎప్పుడైనా బ్యాక్లాష్ ఫేస్ చేశారా? లైక్ చేశారా?
చాలా చాలా చేశా. ఆ, చాలా చేశా. చాలా నాకు మూవీ పోయింది, చాలా మూవీ.
నిజమా?
చాలా మూవీ వచ్చి ఇది రీజన్గా చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఏంటి మీరు లేట్ చేస్తారు అన్న పేరుతో?
ఆ, అది అదే ఏంటంటే చె- పక్కన ఉంటే తెలుస్తుంది. త్రీ ఇయర్స్కి ఎందుకు ఉన్నారు వాళ్ళతో? త్రీ ఇయర్స్ ఒక మూవీ
అదే క్వశ్చన్ మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు? ఇప్పుడు ఒక పాట నచ్చకపోతే రీప్లేస్ చేయొచ్చు కదా అని మీరు అడిగారు కదా, సినిమా కంప్లీట్ చేయకపోతే త్రీ ఇయర్స్ మీరెందుకున్నారు?
ఆ, అది అది నా- నేను ఎలా అదే I don't want to let them. I I have so many questions in my point of view, but ఈ కాంట్రవర్సీ ఇది మా ఇదిదా మెయిన్ కాంట్రవర్సీని చేసి నేను మ్యూజిక్ చేయాలి ఇక్కడ బ్రతి. ఇప్పుడు ఒక ప్లేస్కి వస్తున్నామండి, తెలుగమ్మ నాకు అన్నం పెడుతుంది, ఇందరందరూ నమ్ముతున్నారు, డైరెక్టర్స్ నన్ను నమ్మి వర్క్ చేస్తున్నారు. నేనేదో పెద్ద నన్ను నా దగ్గర ఒక గ్రూప్ ఉంది, వీళ్ళని డంప్ చేస్తున్నాను అన్నట్టు క్రియేట్ అవుతుంది. నేను ఇవన్నీ తెలిసిన ఇప్పుడు నేను తెలుగు నేర్చుకున్నాను కాబట్టి నేను రిప్లై చేస్తున్నా కొంచెం కొంచెం. నేను ఎందుకు ఏ- ఒక మూవీలో ఒక పాట రాలేదు, డిలే చేస్తున్నారు, ఇతను అగ్రిమెంట్ చెప్పిన తర్వాత మారుతున్నారు అన్నది నిజమైతే వాళ్ళే వెళ్ళిపోతారు. వాళ్ళు ఉండి అన్నీ చేసుకుంటున్నారంటే టర్మ్స్ అండ్ కండిషన్ బాగానే ఉంది, అప్పుడు బాగానే చేస్తున్నాము. అదే చెప్తున్నానే, మై ఫాదర్తో రిలేషన్షిప్ ఉంటుంది, బాగానే ఉంటుంది. వాళ్ళ కోపం వచ్చితే బయట వచ్చి నా బిడ్డ చెత్తవాడు అని ఎవరు చెప్పరు, unless I'm doing a wrong. ఇది మంచి సాంగ్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఎందుకు చెప్తున్నారు నాకే క్వశ్చన్ ఉంది. I want to them.
Feel అయ్యారా ఎప్పుడన్నా? బాధపడతారా అసలు?
చాలా చాలా ఫ్రీ.
ఎందుకంటే మీరేమో బెస్ట్ ఇస్తున్నారు, despite of all the good things coming in, ఇట్లాంటి కాంట్రవర్సీలు, ఇలాంటి బ్యాక్ లాషెస్, ఇప్పుడు మీరు కొన్ని ఆపర్చునిటీస్ కూడా పోయాయి అంటున్నారు.
ఉంది ఉంది అది పార్ట్ ఆఫ్ గేమ్ గేమ్. ఇంకోటి, ఈ పాట నాది మీరు తీసుకో అని చెప్పిన ప్లేస్లో నేను లేదు. అంత పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ నేను కాదు. వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్లో ఏదో చిన్న క్రియేటివ్ డిఫరెన్స్ ఉంటుంది, ఎనీ డైరెక్టర్ ఎనీ ఇదిలో ఉంటుంది. స్టిల్ I respect సందీప్ గారు, యశస్వి గారు. స్టిల్ I want to ఈ పర్సనల్గా అడగండి క్వశ్చన్ అది, ఎందుకు సార్, ఏం సార్ ఇవన్నీ చేసి అన్నది. సందీప్ గారు గురించి చెప్తున్నా, కొన్ని విషయాలు నాకే అర్థమైంది, ఇంత పెద్ద డైరెక్టర్, ఇంత విషన్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఇలా అవుతుంది. సందీప్ గారు ఒక ఒక ఇదిలో మాట్లాడారు అని చెప్పి నాకు రెండు మూడు పోయింది. But still I'm saying he's more. I like R G V గారు. ఆర్జీవి గారు తర్వాత రాజమౌళి గారు నాకు చాలా ఇష్టం. నేను ఫస్ట్ అందాల రాక్షసిలో is my producer. Rajamouli గారు, ఆర్జీవి గారు ఇలాంటి పెద్దవాళ్ళు ఇండస్ట్రీలో ఎన్నో ప్రాబ్లమ్స్ నాలాగా ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు నన్ను చెప్పినట్టు వాళ్ళు కూడా చెప్పొచ్చు, కాంట్రవర్సీస్ ఉంటుంది, బట్ క్రియేటివ్లో ఏం మారదు. నేను అలాగే ఇప్పుడు నా గురించి ఏదో చెప్పారు, కానీ నేనేం చేయాలి, దానికి సాంగ్స్లో కరెక్ట్ చేయాలి. మీరు వీరెవరు అది అని అది మేనర్స్ కాదు కదా, బయట వచ్చి ఇంకోరు తప్పు తప్పు అని చెప్పకూడదు. నాకు చాలా చెప్పాలని ఉంది, అది మన మధ్యలో మాట్లాడకూడదు. బయట వచ్చి చెప్తే అది మేనర్స్ కాదు కదా, అది చిన్నపిల్ల ఆటలాగా పోతుంది. ఇప్పుడు నన్ను కిడ్ ట్రీట్ చేస్తారు. ఏ కిడ్ లాగా వచ్చి అమ్మ స్కూల్ కంప్లైంట్ నాకు ఇతను చేయలేదా?
కానీ మీరు చాలా మెచ్యూర్డ్ గా హ్యాండిల్ చేస్తున్నారు సిచ్యువేషన్ అని అనిపిస్తుంది.
నేను హ్యాండిల్ చేయలేదు యాక్చువల్గా, వాళ్ళని handle sir. Still they are doing wonders. We're writing histories. When we're doing a music, we're writing histories and they are doing movies like anything. నాకన్నా చాలా చాలా టాలెంట్ ఉన్న డైరెక్టర్స్ వాళ్ళు. They are directors, captain of ship. I'm just small V S T plugin లాగా, నేను ఒక ఆర్నమెంట్ అంతే. ఈ మూవీలో నాకు ఒక లక్ ఏంటంటే, ఎనీ మ్యూజిక్ డైరెక్టర్కి మూవీ రిలీజ్కి ముందు ప్రమోషన్ నేనే, మూవీ ఆఫ్టర్ రిలీజ్ తర్వాత అది లైఫ్ లాంగ్ ప్రమోషన్. ఏదో ఒక షాప్లో ఉండి ఉండిపోరాదే వింటే, "ఆ, ఇది మంచి పాటరా" అన్నట్టు అది ఒక ప్రమోషన్. నా గురించి ఒక డైరెక్టర్ ఇలా చెప్పారంటే, ఆ పాట విన్నప్పుడు నా నేను తప్పు చేసిన తప్పు రాదు, నేను చెప్పిన గొప్పతనమే వస్తుంది. ఇది వాళ్ళే కూర్చుకుని అన్నీ చేయలేదు, నా నేను కూడా చేయలేదు. నా నన్ను నమ్మి thirty families are there, mu instrument players are there. ఒక ఇన్స్ట్రుమెంట్ వచ్చినప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్ ఫ్యామిలీ వచ్చి, "సార్ సార్ మంచి పాట నాకు ఇచ్చారు సార్, ఈ పాటలో నేను వాయించేది." They are giving their knowledge. So చేసినది చేసి తర్వాత వీళ్ళు తప్పు, ఆ- ఆ- ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు, ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్ టైంకి రాలేదు, నాకు ఫోన్ ఎత్తలేదు అని నేను కూడా చెప్పొచ్చు. అది part That is not the way.
But that's not the way.
That is that is a part of game. అది ఇన్సైడ్ స్టోరీ. అది we we know, I know.
మీరు ఎన్ని హిట్ సాంగ్స్ చేసినా సరే ప్రతిసారి నేను ఒక చిన్న మ్యూజిక్ డైరెక్టర్ని, చిన్న మ్యూజిక్ డైరెక్టర్ని అంటున్నారు కదా, అలా మీకు మీరే ఊహించుకుంటున్నారేమో, because we look up to you.
అవునండి.
ప్రతి song is like a super hit, ప్రతి B G M is like a wonderful score. We usually look up to you. కానీ మీరేమో మేము ఇంకా చాలా చిన్నవాళ్ళం చిన్నవాళ్ళం అని చెప్పుకుంటున్నారు. అంటే అన్ని ఉన్న విస్తరి అణిగి మణిగి ఉంటుంది అని ఒక సామెత ఉంది.
అందాల రాక్షసిలో ఒక సీన్ ఉంది. ఆ, ఇద్దరు మాట్లాడుకు, బ్లైండ్ పీపుల్, ఒక ఓల్డ్ కపుల్స్ ఉంటారు, ఆ బ్రిడ్జ్లో ఉంటారు. వాళ్ళు మాట్లాడినది ఆ తర్వాత ఒక డైలాగ్ ఉంటుంది. అది ఇంకా నాకు అది లెసన్. అది అది అను గారికి ఇప్పుడు thanks చెప్తున్నా. నా లైఫ్లో అది లెసన్. అది ప్రేమ చెప్పాలని లేదు, చూసుకోవాలని లేదు, చూడకు చూడడానికి కళ్ళు ఉన్- కళ్ళే లేదు, వాళ్ళు ప్రేమలో ఉంటారు ఆ ఓల్డ్ పీపుల్. ఆ తర్వాత మిథున అది చెప్తుంది, హీరోయిన్ వచ్చి హీరో దగ్గర చెప్తుంది, చూడు చూసినదా లవ్, సారీ, ఒక చూడకుండా లవ్ ఉంది అన్నది ఒక సీన్ ఉంది. ఆ సీన్ వచ్చి నాకు వేరే విధంగా ఒక ఇంటర్వ్యూలో ఒక ఆ, పత్రిక వాళ్ళు అడిగారు పర్సన్, సార్ మీరు అందరూ రెహమాన్ సార్ ఫాలోవర్స్, నేను రెహమాన్ సార్, ఇళయరాజా అందరినీ రెస్పెక్ట్ చేసిన ఒకరు, మీరందరూ రెహమాన్ సార్ లాగా హెయిర్, ఇలాంటి డ్రెస్సు ఇలాంటి పెట్టుకుని మీరు రెహమాన్ సార్ అవుతారా? సైలెంట్గా ఉండి మీరు ఇలా ఉంటే రెహమాన్ సారా మీరు మీరు అతనికి ఈక్వలా అన్నట్టు కాంట్రవర్సీగా ఒక క్వశ్చన్ అడిగారు. అది కాదు, హంబుల్గావే ఉండడానికి రీజన్ ఏంటి, యాక్ట్ చేస్తున్నారా అన్నట్టు లేదండి, నా పాట అందాల రాక్షసి, ఎవడే సుబ్రహ్మణ్యం or Arjun Reddy, whatever the thing, ఒక డిసబిలిటీ పీపుల్కి ఏం పనికిరాదు. ఇయర్ డిసబుల్ ఉన్న వాళ్ళకి నేను వాళ్ళ దగ్గర నేను ఇంత పెద్ద సాంగ్ చేశాను అని చెప్ చెప్పాలి. నేను చేయలేదు పెద్ద సాంగ్, పెద్దది అయింది because of the directors. So అది అంత పెద్ద అయిన ట్రాక్ని నేను వినిపించితే వాళ్ళకి వినదు. నా నా నవ్వు, నా కళ్ళు, నేను బిహేవ్ చేసిన behaviour, that will give a biggest thing. Music కన్నా లవ్ is greater. So ఇదిలో అచీవ్మెంట్ ఇక్కడే మనం చేయలేదు. రాజా గారు డస్ట్లో కూడా నేను రాను. <laughs> ఇది రా-
మీరు ఎన్ని చెప్పినా మీరు చాలా నార్మల్, చాలా తక్కువ అని మిమ్మల్ని మీరు చెప్పుకుంటున్నా, మా దృష్టిలో అయితే మీరు చాలా గ్రేట్.
లేదు, ఇక్కడ వచ్చిన ఫస్ట్ అందాల రాక్షసి టీంలో కీరవాణి గారు ఒక బ్లెస్సింగ్ ఇచ్చారు. మీకు ఏదైనా హెల్ప్ అన్నా చెప్పురా బాబు, ఎన్ ఎలా ఇలాంటి సాంగ్ చేసావు, మనసు పలికే సాంగ్ విన్నప్పుడు ఆ ఫ్లూట్ బిట్ గురించి ఆడియో ఫంక్షన్లో ఓపెన్గా అందరి ముందు నేను ఎక్కడి నుంచి వచ్చి కంపోజ్ చేసిన ఒక సాంగ్ని ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ రికగ్నైజ్ చేసి ఎలా చెప్పారు, నాకు చెప్తారా అని హంబుల్గా అడిగారు. ఒక మ్యూజిక్ డైరెక్టర్కి అది తెలుసు, ఎలా వచ్చింది అని తెలుసు. కీరవాణి గారు లాగా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ నా దగ్గర ఇలా చెప్పినప్పుడు ఆ హంబుల్నెస్ నాకు లెసన్స్ అవుతుంది.
కీరవాణి గారు మీకు కాంప్లిమెంట్ చేశారు, రెహమాన్ గారు చాలా సార్లు మీకు సపోర్ట్ చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద పెద్ద వాళ్ళు, మెగాస్టార్ గారు ఇందాక మనం అన్నట్లుగానే మేము మీకు ఒక ఓపెన్ అప్లాజ్ ఇప్పించారు. ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు కానీ, కాంట్రవర్సీలో మీరు ఇరుక్కున్నప్పుడు కానీ, did somebody come behind you and pat your back and say, "Come on Ratan, you can still do it"?
Hiddenly, I don't want to name them, big big music directors phone చేసి నేను మీట్ పేరు వద్దు, పేరు ఎందుకంటే మళ్ళీ అది ఒక ఈ అన్నారా అని వాళ్ళు దీన్ని ఇబ్బంది పెడతారు.
ఇది మంచిదే కదా, ఇది పేరు చెప్పడానికి ఏమైంది?
ఏంటంటే చాలా people, even the instrument players, even the directors, even the media people call చేసి, "Rathan, you are doing right thing. When you are silence, you are doing very great things are coming. ఇదన్నా పట్ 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 ఇదన్నీ పట్టించుకోకు, వర్క్ చెయ్యి, వర్క్ నిజంగా జెన్యున్గా చేస్తే."
పెద్ద పెద్ద వాళ్ళే కాల్ చేసి చెప్పారు మీకు ఇది అంటున్నారు?
ఆ, ఉంది ఉంది, నిజంగానే చెప్పారు. ఇంకో ఛానల్ కూడా చెప్పింది, ఒక ఫోన్ చేసి ఫోన్ చెప్పి, "Don't see the controversies. If you are right person, you will be here. If you are wrong person, you won't be here."
మరి అంత పెద్ద పెద్ద వాళ్ళందరూ మీకు కాల్ చేసి సపోర్ట్ చేసినప్పుడు టైర్ వన్ హీరోస్ కి సంబంధించిన సినిమాలు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు?
ఇవ్వలేదు.
మీరు మీకు అందరు సపోర్ట్ చేస్తున్నారు కదా.
చేస్తా, చెయ్యాలి, ఎందుకంటే
దీనికి రెండు వర్షన్స్ ఉన్నాయి రతన్ గారు. ఒకటి, మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా మీకు వచ్చి పొగుడుతున్నారు, కానీ మీరు టైర్ వన్ మూవీస్ హీరోస్ వి చేయట్లేదు.
నాకు
ఇది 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 ఒకటి. అమ్మ బాబోయ్, కోసేసుకుంటారు ఆంధ్ర తెలంగాణ తెలుగు వాళ్ళందరూ.
నిజంగా సత్యం చెప్తున్నా, సత్యం నేను సత్యంగా అడుగున్నా, ఫ్యాన్స్ ఉన్నారా నిజంగా?
సత్యం నేను చెప్తున్నా.
ఉన్-
మీ పెద్ద ఫ్యాన్ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తుంది రతన్ గారు.
లేదండి, నాకు నిజంగా
కాదు, నా పాయింట్ ఏంటంటే, ఒకటి ఎందుకు టైర్ వన్ హీరో సినిమాలు చేయట్లేదు, first point. Second point, Tollywood లో క్వాలిటీ మీద నేమ్ కావాలా మ్యూజిక్ డైరెక్టర్ ని సెలెక్ట్ చేసుకోవాలంటే? For a big project big music director అన్నట్టు నేమ్ కావాలా, క్వాలిటీ అక్కర్లేదా?
బిగ్ మ్యూజిక్ డైరెక్టర్ డిఎస్పి గారు, తమన్ గారు, all the other music directors supporting me. ఎక్కడైనా చూస్తే, నిజంగా చెప్తున్నా, ఎక్కడైనా చూస్తే, ఎయిర్పోర్ట్లో చూస్తే తమన్ గారు ఉండిపోరదే సాంగ్ విన్న తర్వాత ట్విట్టర్ ట్విట్టర్లో షేర్ చేశారు, తమన్ గారు షేర్ చేశారు. డిఎస్పి గారు ఒక అవార్డ్ ఫంక్షన్లో చూసి బాబు నేమున్నాము అన్నాను. మణి శర్మ గారు day you are doing good job go అని అలా చెప్పారు. ఎందుకు రెహమాన్ గారు రెండు విషయం చెప్తారు, ఇంట్రెస్టింగ్ ఇన్స్ట టూ విషయాలు ఉన్నాయి.
రెహమాన్ గారు
రెహమాన్ సార్ దగ్గర నేను అర్జున్ రెడ్డి చేసిన తర్వాత వెళ్ళి అర్జున్ రెడ్డి ట్రాక్ అలా చూపించాలి నాకు ఒక ఆశ. సో ట్రాక్లో ఎలా చూపుదామా, ట్రాక్ అవ్వదు కదా, సరే అట్లీస్ట్ మీట్ చేసినప్పుడు మనం మాట్లాడదాం. అర్జున్ రెడ్డి మూవీ చేసిన తర్వాత he know that movie, so everyone know the movie. So sir I become music director. నేను అందాల రాక్షసిలో చెప్పాలనుకున్నది because of Sandeep greatness వల్ల బిగ్ మూవీ అయింది కాబట్టి వల్ల నేను అర్జున్ రెడ్డిని చెప్పాలనిపించింది. అదర్వైజ్ నాకు లేబుల్ ఏంటి, ఇప్పుడు అర్జున్ రెడ్డి చేసిన తర్వాత ఇతను నార్మల్ మ్యూజిక్ డైరెక్టర్ అంతే, అర్జున్ రెడ్డి అని మాట్లాడడానికి నాకు చేసిన హెల్ప్ చాలా ఉన్నాయి. సందీప్ గారికి thanks చెప్తున్నా ఇప్పుడు. Because of that movie that changes, good and bad are there, but good చాలా ఉన్నాయి బ్యాడ్ కన్నా.
So let us talk about the good.
Good, will talk about the good. ఇప్పుడు రెహమాన్ సార్ని మీట్ చేసినప్పుడు sir I'm I become music director sir అని చెప్పి, Arjun Reddy music director పొగరు పొగరు పొగరులో వెళ్ళి సార్ నేను అర్జున్ రెడ్డి మ్యూజిక్ డైరెక్టర్ సార్ అని చెప్పిన తర్వాత అతను ఏదో స్వీట్ ఏదో తిన్న తిన్న oh I'm also music director అని చెప్పారు.
Arjun Reddy music director sir, Ratan sir.
నాకు అది షాక్ అయింది. మీరు హంబుల్ హంబుల్ అంటున్నారే, ఇది చూడండి ఇక్కడ హంబుల్ చూడండి, అది పెద్ద లెసన్ అయింది. నా అరగెన్స్ ఏదైనా ఉంటుంది కదా, హెడ్ వెయిట్ ఏదైనా ఉంటే అది అన్నీ కింద పడిపోయింది. ఎందుకంటే ఇతను music director, welcome to the board అని చెప్పారు. సో నేనేంట్రా రెహమాన్ సార్ ముందు ఏంట్రా, రాజ్ కోటి గారు ఒకసారి ఏంచి కూర్చోండి అయ్యా మీరు మంచి మ్యూజిక్ డైరెక్టర్ చేసి మ్యూజిక్ చేస్తున్నారు అని ఏదో ఒక ఫంక్షన్లో చెప్పారు. రాజ్ కోటి గారు నా రెహమాన్ గారికే గురుగారు. వాళ్ళు ఇంత సింపుల్గా ఉన్నప్పుడు నేను ఎందుకు పొగరు చూపించాలి, అది అలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకుంటాడు.
So అలాంటి వాళ్ళ దగ్గర నుంచి చూసి నేర్చుకున్న క్వాలిటీస్ మీరు అవి.
Exactly exactly sir at last what ఇప్పుడు నన్ను ము- రతన్ బాగాలేదు అని తీసేసిన, ఇండస్ట్రీ నుంచి తీసేసిన, ఇండస్ట్రీ నుంచి తీసేశారు, నేను బయట పోయాను. ఇంకోటి, నేను యాక్సిడెంట్లో చచ్చిపోయాను అనుకోండి, ఆ, నన్ను ఎవరు, రతన్ ఎవరికి తెలుసు? అందాలు రాసింది మ్యూజిక్ డైరెక్టర్.
అక్కడే మాకు డౌట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అర్జున్ రెడ్డి తీసుకున్నాం అనుకోండి, అర్జున్ రెడ్డి సినిమాకి ముందు ఆ, సందీప్ గారు was like a normal director, Vijay Deverakonda was like a normal hero, upcoming hero, Radan గారు upcoming music director. After Arjun Reddy hero scale pan India, director scale pan India, music director Ratan గారు ఎందుకు అక్కడే ఉండిపోయారో నాకు అర్థం అవ్వదు.
ఈ క్వశ్చన్ లో కరెక్షన్, ఇది రతన్ వల్ల కాదు, ఇది సందీప్ సార్ వల్ల, విజయ్ దేవరకొండ వల్ల. Because నేను ఏ మ్యూజిక్ చేసినా
మీరు నమ్మరు, మెడికల్ కాలేజ్ లో బైక్స్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన మెడికోలు కూడా కాలేజ్ క్యాంపస్ అడుగు పెడుతుంటే పెద్ద పెద్ద స్పీకర్లతో సందీప్ రెడ్డి గారి సినిమా అర్జున్ రెడ్డి బీజిఎంలు ప్లే చేసుకొని డన్ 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 డర డన్ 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 అది ప్లే అవుతుంది అంటే మీరు ఇంకా చిన్న అంటున్నారు.
ఉమ్, చాలా అది- అలా- ఇది because నేను రతన్ దా ఇండస్ట్రీలో మీరు చెప్పినది ఎలా ఉందంటే రతన్ అర్జున్ రెడ్డిలో లేకపోతే అర్జున్ రెడ్డి విన్నా లేదు, ఎవరు ఉన్నా ఉంటది. నాకు హర్షవర్ధన్ రామిని ఒక ఉన్నారు
మీకు రెహమాన్ గారిని కలిసాక ఎలా అయితే జ్ఞానోదయం అయిందో, మిమ్మల్ని కలిసాక నేను కూడా ఎంత అణిగిమణిగి ఉండాలి అన్నది నేర్చుకుంటున్నా.
లేదు, చాలా చాలా music directors, good music directors are there. Everybody is deserve their victory. నేను లేకపోయి ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్ అది చేసినా కూడా చేసినారు అని చెప్తున్నారు. Another thing, another music directors whoever doing other మూవీస్లో ఎవ్రీ వన్ డిజర్వ్స్ మ్యామ్. ఇంకోటి, మూవీలో చేసి గెలవాలి అని చాలా మంది పీపుల్ తిరుగుతున్నారు. నాకు వచ్చిన ఛాన్స్ ఇది, ప్రతి movie chance, every movie unfortunately fortunately three years జరుగుతుంది నాకు, టూ ఇయర్స్ టూ అండ్
ఏ పేస్ లో కాంపిటీషన్ ఎక్కువ ఉంది అనుకుంటున్నారు రతన్ గారు? లైక్ డైరెక్టర్స్ అవ్వాలనుకుని ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు, హీరో అవ్వాలనుకుని స్క్రీన్ మీద కనిపించాలనుకునే వాళ్ళు చాలా, అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్, ఇలా ఏ department of A craft of the ఇండస్ట్రీలో కాంపిటీషన్ ఎక్కువ ఉంది, జనాలు లిటరలీ వెయిటింగ్.
అవును, అన్నిట్లో ఉంది. సినిమా అంటే మనకి ప్రాణం, మనకి చాలా పీపుల్కి సినిమా ఇష్టం, చాలా పీపుల్కి
భాష రాదు, కాంట్రవర్సీస్, సొంత నేల కాదు, but still what is that driving force which is still making you continue in this field, giving so many musical musical hits?
Music and my mother. ఒక మ్యూజిక్ నన్ను డ్రైవ్ చేస్తుంది, నా మదర్ నన్ను డ్రైవ్ చేస్తుంది. నా మదర్ ఎప్పుడు మీకు ఏది కావాలో అది చెయ్యి అని చెప్తారు. ఆ కాంట్రవర్సీ వచ్చినప్పుడు my mother is in I C U.
Oh, controversy జరిగేటప్పుడు
Controversy జరిగినప్పుడు ఐసీయూ. నేను అప్పుడే వచ్చి రిప్లై చేయండి అని చాలా పేరు అడిగారు. నేను అది ఇన్సైడ్ స్టోరీ, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇన్సైడ్ స్టోరీని ఇన్సైడ్లో చాలా తిడతారు, కొడతారు, అంత టార్చర్ పెట్టి యారు ఉండరు మ్యామ్. అంత గ్యాంగ్స్టర్ నేను కాదు, నిజంగా చెప్తున్నా, I'm not a gangster.
I'm not that that much worth for మీరు అంత వర్త్ చేయకండి. నేను ఇప్పుడు సందీప్ సారే swag, okay, I'm not swagger than him. He's swag, he's having that. బయట వచ్చిన తర్వాత హీస్ he swag. నేను నేనే I'm I'm big fan of Sandeep. నేను ఓపెన్గా చెప్తున్నా, I'm big fan of Sandeep. Yashasvi అలాంటి స్టోరీస్ చేయడానికి చాలా గట్స్ ఉండాలి. చేంజ్ చేస్తున్నారు, కానీ ఇదిలో ఈక్వల్గా మనం ట్రావెల్ చేయాలి. వాళ్ళకి వాళ్ళకి ఉన్న ఎఫర్ట్ అండ్ ఇది ఉంది కదా, క్యాలిబర్.
ఇది జరిగినప్పుడు మీరు ఈ బాధని రెహమాన్ గారితో షేర్ చేసుకున్నారని విన్నా.
షేర్ చేసుకున్నాను. అది ఎక్కడ ఏంట్రా సార్ అర్జున్ అన్న అలా చూసారు, వేరెవరో చెప్పినట్టు ఉంది అది, ఏదో కాంట్రవర్సీ వచ్చింది. He said, I think you didn't corrupted yet. Rahman సార్కి నేను ఫస్ట్ ఈ అందరూ వెళ్ళి లైన్లో నిండి ఫో ఫోటో తీసుకుంటారు రెహమాన్ సార్ బర్త్డే టైంలో. నేను ఆ ఫ్యాన్ బాయ్గా ఫోటో తీసుకోవడానికి వెళ్ళా. ఇప్పుడు కూడా వెళ్ళా, నా వైఫ్తో వెళ్ళాను. అప్పుడు he seen like a fan, somebody say he is a music director for oh అని చెప్తారు. So he you don't remember ten thousand పీపుల్ని చూసిన వాళ్ళకి నేను గుర్తు రావాలని లేదు, కానీ still I I heard about you అని చెప్పారు. అయితే ఏదో జరిగింది అన్నట్టు, I heard about you, you didn't correct that, do the good music, music will take care of you అని. So simple సింపుల్గా ఏదో చెప్పారు.
How sweet.
నాకు అదే ఓకే మ్యూజిక్ కేర్ చేయండి అని చెప్తున్నారు. అది గుర్తు ఎలా ఆ గుర్తు కూడా ఉండదు వాళ్ళకి. చాలా త్రో చేశారు. రెహమాన్ సారు ఫస్ట్ నన్ను గుర్తే పెట్టకుండా నేను సౌండ్ ఇంజనీర్గా వెళ్ళినప్పుడు I you are doing music, no, why you are here అని చెప్పారు. I'm a sound engineer sir, I think I this is not the right time for the music అని చెప్పా. అప్పుడు షోల్డర్లో పెట్టి no, this is the right time, go and do music అని చెప్పారు. అందాల రాక్షసి అతను చెప్పిన forty eighth day I got a call from Eleti Chandrasekhar గారు, పెద్దవాళ్ళు. అతను ఫోన్ చేసి, ఆ, అతను చెప్పవచ్చా లాంగ్వేజ్లో?
Yeah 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 ఆయన.
okay, ఆయన sorry sorry for the dictions. Sir phone చేసి నా సార్ ఫోన్ చేసి నాకు రండి మీ గురించి మాట్లాడాలి, ఎలా నాకు అలా ఆపర్చునిటీ వచ్చింది, హను గారు ఎలా నన్ను సెలెక్ట్ చేసుకున్నారు అని ఇప్పుడోకు నాకు తెలియదు, బట్ they trusted మీ.
బెస్ట్.
నాకు రెహమాన్ సార్ మీట్ చేసిన ఫార్టీ ఎయిత్ డే నిజంగా అది I was in Sabarimala and suddenly కాల్కి call వచ్చింది. హను గారు పెద్దది చేసి వేరే మూవీ స్టార్ట్ చేసి అందాల రాక్షసిలో ఎండప్ అయ్యాము. సో మురళీ గారు ఆ టీమే నన్ను నమ్మారు. నేను నన్ను ఏం అనుకున్నానంటే ఇంట్రెస్టింగ్ స్టోరీ అందాల రాక్షసి టైం టూ థౌజండ్ లెవెన్ టైంలో వచ్చినప్పుడు వాళ్ళు చూస్తారు, మన రిజెక్ట్ చేసి పంపిస్తారు.
అలా అనుకున్నారు మీరు.
అది ఒక సాటిస్ఫాక్షన్, ఎందుకంటే we tried it. నేను ట్రై చేశా, వాళ్ళకి నచ్చట్లేదు, మెయిన్ ఫిట్ కాదు. అయితే మనం ట్రై చేస్తున్నాం, ఇంకో ప్లేస్లో ట్రై చేద్దాం, ఎక్కడ ఆపర్చునిటీ దొరికితే మ్యూజిక్ చూపిద్దా చూపించాలి, చేద్దామని కొన్ని నమ్మకం చేసి.
Rarest dream come true. Select చేసి రిజెక్ట్ చేస్తారు అన్న ప్లేస్ లో బ్లాక్ బస్టర్ సాంగ్.
ఎగ్జాక్ట్లీ, ఇదే. This is my first and last movie. హైదరాబాద్లో తెలుగు తెలియదు, ఏం తెలియదు. హైదరాబాద్లో దిగాలి, ఆ, ఇది సికింద్రాబాదు, నేను హైదరాబాద్లో దిగుతాను ఏడ్చా.
<laughs>
నాకు అంత ఇన్నసెంట్గా ఏడ్చా, ఏంటి ఇది, ఇది హైదరాబాద్ కాదు, ఇది సికింద్రాబాద్, నేను ఇక్కడ తిరుగును, హైదరాబాద్ స్టాప్ ఎక్కడ చెప్పండి అని ట్రైన్లో పక్కన ఉన్న వాళ్ళ దగ్గర అడిగి ఇంకా ఏడుపు వచ్చింది. నా గురించి వచ్చి కార్ పంపించారు. కార్ డ్రైవర్ గారు ఏం చెప్పారంటే, అది రదన్ అని తెలుగులో మా రాసి బోర్డు పెట్టుకున్నారు. నాకు తెలుగు తెలియదు, వాళ్ళకి నన్ను ఎవరిని తెలియదు.
కాదు.
ఇలా స్టార్ట్ అయిన లైఫ్. అప్పుడు ఆ కార్ లోపల కూర్చున్నప్పుడు ఆన్ చేశారు car driver, first song Rahman sir song. That song పట్టుకుని నేను ఇప్పటి వరకు ఉంటున్నా. రెహమాన్ సార్ గురువు గారు, రెహమాన్ సార్ దగ్గర రెహమాన్ సార్ మాత్రమే మ్యూజిక్ డైరెక్టర్, వేరు ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ కాదు అన్నట్టు అంత పిచ్చి. అప్పుడు రెహమాన్ సార్ ఒక మాట చెప్పారు, I'm just a music director, so many good music directors are there, first listen them, then you will you will understand understand them you understand them next select your own ideal, then go with your passion. Music the ultimate, కానీ ఈ వీళ్ళు కాదు అన్నట్టు ఒకటి చెప్పారు. అది జరిగింది. ఒక ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ నేను నేను రెహమాన్ సార్ని సౌండ్ ఇంజనీర్గా ఇంటర్వ్యూ చేసినప్పుడు అది జరిగింది. అప్పుడు ఫాలో the passion అని చిన్న చిన్న వర్డ్స్లో చెప్పారు. Respect them, then you will follow follow them, don't copy them అని చెప్పారు. చిన్న చిన్న వర్డ్స్. అది చూస్తే తర్వాత ఇళయరాజా గారు ఎవరు, కోటి గారు ఎవరు, కీరవాణి గారు ఎవరు అని ఒక్కొక్క ఇక్కడ ఉన్నాను కదా, ఇక్కడ they are legends. కోటి గారులా చేసిన, మణి శర్మ గారులా లిస్ట్ ఉంది. ఒక్కొక్కరు మిస్ చేస్తే సారీ. అందరి దగ్గర ఏమేం చేస్తున్నారు. ఇప్పుడు చిట్టి సాంగ్ చేసినప్పుడు నేను కల్చర్కి గార్బా దాండియా సౌండ్ చేయాలంటే నేను బైక్ తిరిగి బైక్ తీసుకుని నేను కొంచెం తిరుగుతా ఊర్లో, ఆ, గుంటూరు రోడ్స్లో, రాజమండ్రి రోడ్స్లో అలాని బైక్లో తిరిగిన టైపు. నేను కొంచెం తిరిగి వాళ్ళు నేటివ్ ఏంటంటే నాకు స్ప్లిట్ తెలియదు, ఆ స్ప్లిట్ లాంగ్వేజ్ ఎలా కల్చర్స్ అని నాకు అన్నీ నేర్చుకోవాలి అని నేర్చుకున్నప్పుడు అన్నం పెట్టింది తెలుగమ్మ, తెలుగు నేర్చుకోలేకపోతే ఏంటి అని అర్జున్ రెడ్డి తర్వాత ఇంకా ప్రయత్నం చేసి
అద్భుతం అసలు. మీ యొక్క ఎఫర్ట్స్ కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది.
చేస్తున్నా. ఇది ఇలా చేసి వర్క్ చేసినప్పుడు, sorry I I finish this, ఇలా చేసి వర్క్ చేసినప్పుడు చిట్టి సాంగ్కి ఒక Other groups of tribes ఎవరైనా ఉన్నారా? ఏదైనా అర్బన్ సంగారెడ్డి అని చెప్తున్నారు కదా, అదర్ ట్రైబ్స్ ఏదైనా ఉన్నారా? అప్పుడు సౌరాష్ట్ర, లంబాడీస్ అండ్ ట్రైబ్స్, కొన్ని ట్రైబ్స్ వేరు వేరు పీపుల్స్ ఆల్సో there. మనం అది నుంచి ట్రై చేద్దామంటే గుజరాత్ నుంచి ఉన్న వాళ్ళు ఇక్కడ స్ట్రీట్లో మోటల్లో వర్క్ చేసినప్పుడు, మోటల్లో తినినప్పుడు బయట அந்த రోప్లో చేస్తారు కదా, వాళ్ళు డండ అంద దాండియా బీట్ నుంచి that kid is doing. I'm as a music director I'm eating a sophisticated food in motel, but that same food కోసం బయట ఒక మ్యూజిషియన్గా they are playing. So the difference is there. వాళ్ళు నాకన్నా మంచి మ్యూజిక్ డైరెక్టర్స్, చాలా మంచి సాంగ్ చేస్తున్నారు, వాళ్ళ సాంగ్ డిఫరెంట్గా ఉంటుంది. సో అది ఏదైనా ఎక్స్ప్లోర్ చేద్దామా అని చెప్పి అది నుంచి చిట్టి సాంగ్ స్టార్ట్ అయింది. అప్పుడు జెన్యున్ మట్టి ఫ్లేవర్లో ఎవరైనా సాంగ్ పాడిన వాళ్ళు ఉన్నారు అని సర్చింగ్లో చాలా పీపుల్ ఉన్నారు. So I I I wondered about this guy Ram Miriyala గారు. రామ్ రామ్ మిరియాల గారు పాట విన్నప్పుడు ఇది ఒక జానరే డిఫరెంట్గా ఉంది. He is fused desi music and international మ్యూజిక్ని ఫ్యూజ్ చేసి బ్యాండ్ చేసి అది ఒక I want Ram Miriyala sir అని చెప్పి నాగేష్ గారు చెప్పి చిట్టి సాంగ్ వచ్చింది. సో the explore ఇదిలో ఎగ్జైట్మెంట్ ఉంది more than answering all those controversy questions. We're doing music, no?
Our work talks all controversies, that's it.
Yeah, and yes, work always excites me more than these will go. Tomorrow Sandeep గారు వచ్చి ఏదో ఒక నెక్స్ట్ ఒకసారి
ఏమో విష్, నెక్స్ట్ సందీప్ గారి ప్రాజెక్ట్ లో మీరే మ్యూజిక్ డైరెక్టర్ గా మేము చూస్తామేమో.
Hundred percent I'm ready, but if if any director, not I don't want name them, any director, I'm okay with the do it. But one thing, ఒక సిక్స్ మంత్స్ పైన పో చేయకూడదు నా నేనే పెట్టుకున్నా
నువ్వు మీకు మీరు పెట్టుకున్న ఒక నియమం.
నియమం నియమం.